బాగుందా?
చాలా బాగుంది, కుర్రోళ్ళు బాగా చేశారు.
హలో గైస్, మా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Telugu experimental guys. Guys, ఈరోజు ముందు వీడియోలో మనం పుట్టగొడుగులు వేట అయితే వెళ్ళాం. అక్కడ కొన్ని పుట్టగొడుగులు అయితే దొరికాయి. ఆ వీడియో అయితే ఎవరన్నా చూడకపోతే ఇప్పుడే కింద ఉంది, చూసేయండి. సో ఇప్పుడు ఆ పుట్టగొడుగులు దొరికాయి కదా, ఎలా కుక్ చేయాలో చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు అది కుకింగ్ అయితే చేద్దాం. గైస్, ఆ వీడియోలో మనకు పుట్టగొడుగులు అయితే దొరికాయి కదా, వాటిని మట్టి మొత్తం ఏం లేకుండా నీట్గా కడిగేసుకున్నాం. చూడొచ్చు, తెల్లగా మెరిసిపోతున్నాయి. చూసారు కదా ఎంత తెల్లగా మెరుస్తున్నాయో, నీట్గా చిన్న మట్టి కూడా లేకుండా కడుక్కున్నా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ పైన ఉంది కదా, దీన్ని బొగడ అంటారు. ఈ తల భాగాన్ని బొగడ అంటారు. ఇది చాలా ఎక్కువ టేస్ట్, ఇదే బొగడ అనేది చాలా ఎక్కువ టేస్ట్ అయితే ఉంటుంది. ఇదే ఎక్కువ టేస్ట్ ఉంటుంది ఈ మష్రూమ్లో ఎక్కువ. గైస్, మనం ఇప్పుడు మష్రూమ్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాం. చూడొచ్చు, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం. కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అంటే ఏం లేదండి, ఉల్లిపాయలు మిరపకాయలే, వేరే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన లేదు. కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇవి మాత్రం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుందాం. గైస్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా మీడియం సైజులో అయితే తరుక్కున్న చిన్న చిన్న ముక్కల కింద. సో ఇప్పుడు అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదే మన క్యాంపింగ్ గ్యాడ్జెట్ స్టవ్ అనమాట. ఇదే మన ఫస్ట్ వీడియో ఈ స్టవ్తోన. ఇప్పుడు చిన్న పెనం అయితే తీసుకున్నా, దీని మీద పెట్టా. ఇప్పుడు దీని మీద అయితే మనం కుకింగ్ అయితే చేద్దాం ఈ మష్రూమ్స్ని. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది దీనికి మ్యాచ్ బాక్స్ కూడా అవసరం లేదు, ఇక్కడే ఉంటుంది మొత్తం. ఓకే, ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేద్దాం. ఓకే, ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేద్దాం. గైస్, నూనె అయితే మరిగింది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. వీటిని కొంచెంసేపు ఇలా వేగించుకుందాం. గైస్, ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడైతే మన మష్రూమ్స్ అయితే ఇందులో కూడా వేపుకోవాలి. నూనె ఎక్కువ వేసి, అందుకే ఈ నూనెలోనే ఈ మష్రూమ్స్ కూడా వేగాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది.
బాగా యాగిన వాళ్ళు మష్రూమ్స్ని. గైస్ ఇప్పుడు మష్రూమ్స్ అనేవి కొంచెం బాగా ఏగాయి కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్, ఉప్పు, కారం అయితే వేసుకుందాం. కల్లుప్పు అయితే వేస్తున్నా, సాల్ట్ కాకుండా ఉప్పు అయితే నార్మల్ ఉప్పు అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా సరిపడా అయితే వేసుకోవాలి. సరిపడా సాల్ట్ ఉప్పు అయితే వేసా. ఇప్పుడు కారం కూడా వేద్దాం. ఇప్పుడు అయితే బాగా కలుపుకుందాం. ఓకే గైస్, ఈ విధంగా కొంచెం దగ్గరికి మరిగిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఎగురులా ఉండాలి, తినడానికి ఎగురులా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసా. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో అయితే బాగా మరిగించుకోవాలి. ఎస్, కూర అయితే కొంచెం దగ్గరగా అయితే ఉడికింది. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుంటే బొగలన్నీ మెత్తగా అయితే ఉడికితే కొంచెం సేపు మూత పెట్టుకుందాం, జస్ట్ ఒక టూ మినిట్స్ అంతే. ఎస్, ఉడికిపోయి ఉంటుంది. టూ మినిట్స్ అయితే అయింది కదా, ఏ విధంగా ఉందో చూద్దాం ఓపెన్ చేసి. ఎస్, కర్రీ చూడొచ్చు, అంత చూడడానికి చాలా గుమగుమలు వస్తుంది. ఇందులో కొంచెం టేస్ట్ కోసం చికెన్ మసాలా అయితే యాడ్ చేద్దాం. కొంచెం కొద్దిగా టేస్ట్ కోసం యాడ్ చేయకపోయినా పర్లేదు, కొంచెం మనం మంచి కోసం యాడ్ చేద్దాం. ఓకే గైస్, మన కూర అయితే రెడీ అయిపోయింది, దగ్గరికి అయితే వచ్చేసింది. ఒకసారి చూడొచ్చు. స్టవ్ అయితే ఆపేస్తున్నా. ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు దీని టేస్ట్ అయితే చూద్దాం. ఇప్పుడు అచ్చం చికెన్ స్మెల్ అయితే వస్తుంది. కొంచెం టేస్ట్ అయితే చేద్దాం. సూపర్ వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న కొంతమందిని అడిగి చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేది. ఇక్కడ ఒక అతను గడ్డి కోస్తున్నారు, మాకు తెలిసిన అతనే. ఇప్పుడు అతను అయితే టేస్ట్ ఎలా విధంగా ఉందో అడుగుదాం. ఒకసారి తిని టేస్ట్ ఎలా ఉందో అది తీసుకోవాలిగా, కాలిపోతుంది చేయలేదు.
వెయ్యి చేతులు.
బాగుందా?
చాలా బాగుంది, కుర్రోళ్ళు బాగా చేశారు.
మన కెమెరామెన్ అయితే అడుగుదాం ఏ విధంగా ఉందో. మా ఫ్రెండే టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కర్రీ.
నిజం చెప్పి ఏమైనా తప్పులుంటే.
నిజంగానే చాలా బాగా వచ్చింది, అంత బాగా చేశారు.
Okay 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 thank you guys. Video ఎలాగుంది? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. నెక్స్ట్ నుంచి క్యాంపింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. సో వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.